చెప్పు ఏం కావాలి నీకు అసలు? చెప్పు ఏం కావాలి నీకు అసలు?
నీ పూ నీ పూ నీ పూల జడనే చూస్తుంటే
this is the మో ఇది పడిపోయిందంటే నాకు అంతే.
దిగి చెప్తా. నిజంగా వద్దురా మామ వద్దు ఈ లాంగ్ డ్రైవులు.
గైస్ మీ ఫస్ట్ టైం వస్తున్నా.
ఫస్ట్ టైమా? ఫస్ట్ టైమా?
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి ఐఏఎస్, ఐపీఎస్.
చాయ్ నాకు అసలు అలవాటే లేదు. చలికి దెబ్బకి చాయ్ అలవాటు చేసుకున్నాను నేను. 2 సార్లు తాగాను తెలుసా చాయ్.
జర్రమొచ్చింది మావా జర్రమొచ్చింది, జర్రమొచ్చింది మాయ జర్రమొచ్చింది.
వేస్ట్ వీడితో రాకండి.
మీకోసం ఈ ఘాట్ రోడ్ అంతా లైవ్లో మొత్తం చూపిస్తా, చూసేయండి సరేనా? RAVI GAYATRI guys room చూసినావా?
అయ్యా ఎందుకు
ఎక్స్పెక్ట్ చేసినావు నేను వచ్చానని బైక్లా?
అస్సలు చేయలేరా.
రారమ్మని రారమ్మని రామచిలుక పిలిచెను ఈ వేళ.
Hello guys, welcome back to our channel raviremo. Welcome back guys. Night అయితే మీకు ఆ వీడియోలో 11 o'clockకి ఎండింగ్ చేసినాం. బట్ ఇప్పుడు టైం ఎంత తెలుసా? టైం ఎంత? ఆఫ్టర్నూన్ 12 అవుతుంది.
ఏ 1 అవుతుందిరా,
ఇప్పటికి 1 అవుతుంది. ఇప్పటికి నాన్ స్టాప్ కొడుతూనే ఉన్నా, కానీ ఒక ఇంకా 70 ఉంది.
ఇంకా 70 కిలోమీటర్స్ ఉంది మా దరిద్రం.
ఒక 1 hour 1.5 hour అయితే రెస్ట్ తీసుకున్నాం అంతే.
ఇది వ్యూ పాయింట్ అని చెప్పి ఆగాము. ఎండ దంచేస్తుంది తెలుసా.
మండేటి ఎండల నుండి ఎగసిపడే సూర్యుడులాగో.
తెల్ల ఉన్నదాన్ని ఇలా కర్రీగా అయిపోతున్నా. ఇలాగైతా ఫిక్స్ అయిపోయింది. గోవా నుంచి వెళ్ళేసరికి ఇలా కర్రీగా అయిపోతా.
అది ఇప్పుడు నా నాకు పియ్యంతా రుతుకుంది మేకప్ అంతా గలీజ్ గలీజ్గా.
ఏం కాదు.
నేను చూడు ఏం వేసుకోకుండా నైట్
ఏ దగ్గర చూపించు. చూడండి గైస్, ఏం రాసుకోలేదు.
చూసు.
ఆడి చూడు కర్రము
గాయస్ సీరియస్ చెప్పాలంటే గోవాకి వచ్చేప్పుడు
వ్యూ పాయింట్.
సింగిల్గా అయితే డ్రైవింగ్ చేసుకుంటే అయితే ఎవ్వరు రావద్దు. సీరియస్ చెప్తున్నా, ఏం కాదు. ఏమైంది సింగిల్గా వస్తే?
ఏ వెళ్ళరా, ఎంజాయ్ చేయనివా నన్ను?
ఏమైంది సింగిల్గా వస్తే? సింగిల్గా వస్తే ఏమైంది? డ్రైవింగ్ చేసుకుంటావు, ఒక్కడే డ్రైవ్ చేస్తావు వచ్చే.
ఏమో నాకు తెలీదు. నేనైతే కూర్చున్నాను కదా మంచిగా.
ఒకసారి ఇటు పట్టుకెత్తా,
చెప్పు ఏం కావాలి నీకు అసలు? చెప్పు ఏం కావాలి నీకు అసలు?
నీ పూ నీ పూ నీ పూల జడనే చూస్తుంటే.
This is the మో ఇది పడిపోయిందంటే నాకు అంతే.
దిగి చెప్తా. గాయస్ సింగిల్గా వస్తే ఏమైంది తెలుసా? ఈ బ్యాక్ ఉందా, బ్యాక్ వాచిపోద్ది నిజంగా. వద్దురా మామ వద్దు ఈ లాంగ్ డ్రైవులు.
సినిగిపోయింది గాయస్. నేనైతే ఇంకా డ్రైవ్ చేయలేని ఓపిక కూడా లేదు. ఇది మాత్రం వెనకాల మా ఫోన్ ఎత్తుకుంటా కూర్చొని ఉంది.
మరి ఏం చేయమంటారు? నాకు డ్రైవింగ్ నాకు అప్పటికి అడిగా, ఏమడిగా తెలుసా, అరే బండి ఇవ్వు, షార్ట్ కట్లో కొట్టేసి 10 నిమిషాల్లో తీసుకెళ్తా అని చెప్పాను.
10 నిమిషాలు
ఈడ ఇవ్వట్లేదు, ఈడికి భయం.
గాయస్.
చెడుగుడంటే భయం నాకు, గుడుగుడంటే భయం, పొంగుదు గుడాటంటే మహాభయం రో.
గైస్ నేను ఫస్ట్ టైం వస్తున్నా,
ఫస్ట్ టైమా?
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి ఐఏఎస్, ఐపీఎస్.
వీడితో వస్తున్నా, అది కూడా బండి మీద వేస్ట్.
బా ఇదైతే గాయస్ ఇదే
కానీ ఏం చేయలేం. ఏ నిజంగా నేను బండి మీద ఇంత లాంగ్ ఎంత 700 కిలోమీటర్స్ ఇప్పుడు రాలేదు. ఎల్లుంటాను ఒక 100 200 అంతే. 200 కూడా వేస్ట్, 100 ఎల్లుంటాను అక్కడక్కడ మా వైజాగ్లో. ఈడి వల్ల వచ్చాను తెలుసా, ఈడి వీడియోస్ కోసం వచ్చాను నేను.
అది RAVI REMO కోసం రాసి పెట్టింది తెలుసా.
నా దరిద్రం కాకపోతే ఎక్కడా ఆపలేదు. ఒకసారి చాయ్ తాగినప్పుడు ఆపాడు వీడి, చాయ్ తాగినప్పుడు. తర్వాత నేను చాయ్ తాగా.
ఆపకన్నా కొడితేనే ఇంతసేపు పట్టింది.
ఇంకోటి చెప్పాలా, చాయ్ నాకు అసలు అలవాటే లేదు. చలికి దెబ్బకి చాయ్ అలవాటు చేసుకున్నాను నేను. 2 సార్లు తాగాను తెలుసా చాయ్.
జర్రమొచ్చింది మావా జర్రమొచ్చింది, జర్రమొచ్చింది మాయ జర్రమొచ్చింది.
ఇంకోటి తెలుసా గాయస్,
మళ్ళీ మార్నింగ్ ఎప్పుడో టిఫిన్కి ఆపాడు. మళ్ళీ ఇప్పుడు ఒరే వాటర్ బాటిల్ కొంటారంటే ఆపకండి, ఇక్కడ ఆపాడు. వేస్ట్, వీడితో రాకండి.
మీకోసం ఈ ఘాట్ రోడ్ అంతా లైవ్లో మొత్తం చూపిస్తా, చూసేయండి సరేనా. ఇదో మా బుజ్జికొండ చూడు ఎట్ అయిపోయిండు.
నేను కూడా అలసిపోయాను,
సరే గాయస్,
అలసిపోయాను.
వ్యూ అయితే చూస్తూ ఎంజాయ్ చేసేయండి. మేమైతే డ్రైవ్ చేస్తా ఎంజాయ్ చేస్తాం, ఓకేనా? చలో. సో గాయస్ మేమైతే స్టార్ట్ అయిపోయాం, మీరు కూడా అయితే వ్యూ చూస్తూ ఎంజాయ్ చేసేయండి.
జాగ్రత్త, ఇది అసలే డౌన్,
ఘాట్ రోడ్లా డ్రైవ్ చేయడం అంటే నేను కూడా ఇదే ఫస్ట్ టైం లైఫ్లా, అది గోవాకి.
ఇది ఘాట్ రోడా.
ఉండవు గుర్తుపెట్టుకో.
గోవా ఎందుకు వెళ్తారు మామూలుగా చెప్పండి?
గోవా ఎందుకు వెళ్తారు చెప్పనా?
అవును, ఎందుకు వెళ్తారు?
ఫారిన్ అమ్మాయిలు వస్తారు కాబట్టి.
బీచ్ చూడటానికి అని కాదు.
తెలుస్తుంది.
లో కొట్టి కొట్టి చంపేస్తుంది వీళ్ళమ్మ కనపడితే.
మొన్న ప్రాంకే అంత భయపడిపోయింది. నేను బైక్లో వచ్చినా అది లాంగ్ డ్రైవ్, ఈ ఘాట్ రోడ్ చూస్తేనా అది అమ్మాయిని వేసుకొని లాంగ్ డ్రైవ్ 700 కిలోమీటర్స్.
ఈ అమ్మాయిని వేసుకొని
ఈ వీడియో చూడాలి మా అమ్మ, my గాడ్.
ఏందన్నా మీ అమ్మ కొట్టి కొట్టి చంపేస్తుంది, ఫిక్స్ అయిపోయింది. మీ అమ్మకి ఎలాగైతే మా అమ్మ నన్ను ఏం చేస్తుంది? ఇంకెవరే అసలు గోవా మనుషులు ఇప్పుడు ఇలా
కాదు, ఇంత పెద్ద కొండ ఉండడానికి గల కారణం ఏదో చెప్పనా?
ప్రవీణ్, ఇక్కడ నీళ్ళు పోవడం. హలో, కొండ కింద.
గాయస్, శేఖర్, ఈ వీడియో స్పీడ్ మోషన్ వేసుకో, సరేనా? మరి అంత లాగ్ లేకన్నా.
సాయి, వాయిస్ కట్ అవుతుంది.
ఏయ్, ఎందుకు పద్దాక అట్లా మాట్లాడతావు? మినిమం ఇప్పుడు ఒక 15 మినిట్స్ ఉంటుంది కదా నేను కొండ దిగడం. ఇంత హైట్ ఉంది కదా.
Oh my God.
So guys, final అయితే గోవా రీచ్ అయిపోయినాం. అన్నోళ్ళు పెట్టిన లొకేషన్ పెట్టినారు, లొకేషన్ అయితే వాళ్ళు చూసినా ఏం చేస్తున్నారు
ఇటు బ్యాక్ బ్యాక్.
వాళ్ళు చూడు, ఆటలాడుకుంటారు సరదాగా.
ఏయ్, ఏంటయ్యా వచ్చి రాగానే కెమెరా పెడుతున్నావు?
ఏ కైలాసం బైక్ రైడ్.
ఏరా, ఎందుకు బండి మీద వచ్చినావా? ఆ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఏడన్నా ఏమన్నా మింగినేమో అనుకున్నా నేను.
ఫ్లైట్ కాదు, బైక్. ఉండి, పైకి వస్తానా? RAVI GAYATRI. Guys, room చూసినావా?
అయ్యా ఎందుకు బండి మీద వచ్చినావు?
మాటే వినదుగ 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 వేగం దిగదుగ దిగదుగ వేగం.
అది బండి మీద వచ్చిందంటేనే చెప్తే
దాన్ని వేసుకొని మెల్లగా వచ్చిందంటే నడదాన్ని ఊహించుకుంటా. ఇప్పుడు దాంతో ఎట్లా రావురే ఉందే ఎలక పిల్ల లెక్క ముడ్డ దాన్ని కూడా
ప్లీజ్ అక్క నేను మాట్లాడు.
కానీ నాకు నిజంగా నీ మధ్యలో అనిపించింది తెలుసా, దాన్ని ఎందుకు తీసుకొచ్చినానని.
ఎట్లుందరా.
రే చంపేస్తాను రా ఇట్లా అన్నావంటే నీ వల్ల.
సరే జల్దీ పోయి రెడీ కాపోరి, బీచ్కి వెళ్ళాలి జల్దీ. అట్లా ఎట్లా రావు?
అన్నేడి అన్నేడి అక్క అన్నేడి బా గాయస్ బాత్రూమ్ బాగుందంట.
ఏమోరా పైన ఉప్పరు.
దా అన్నగాడి ఉందా. వా చూసినావా
చూసాం
కైలాసంలో శివుడు కొనుక్కున్నట్టు కొనుక్కున్నాడు చల్లంగా.
ఏంట్రా?
ఎక్స్పెక్ట్ చేసినావా నేను వస్తానని? ఎక్స్పెక్ట్ చేసినావా నేను వస్తానని బైక్లో?
అస్సలు చేయలేరా.
రారమ్మని రారమ్మని రామచిలుక పిలిచెను ఈ వేళ.
ఇట్లా పండుకోలి.
అది అవుట్
ఓయ్ లే, నాది బెడ్ కిందకి నేను పడుకోలే.
ఏందిలే నీదేలే ఓ బోళ్ళు నొప్పులు.
అసలు అట్లా ఎట్లా వచ్చినావు అంత దూరం, ఇంత దూరం బైక్ మీద?
అన్నా మీరు ఫ్లైట్లో వచ్చిండ్రు,
ఆడేలా కాదు, నేను ఎలా వచ్చానని అడగాలి నువ్వు.
ఎలా వచ్చావు బైక్లోనే?
బైక్ మీద.
ఎట్లా ఛార్జింగ్ ఇవన్నీ ఎక్కడ దొరికినాయి?
అన్నీ వస్తా వస్తా షాప్లో పెట్టుకొచ్చినాను ఆపుకొని మరి.
అది కూడా మా అదృష్టం, అక్కడ స్విమ్మింగ్ దొరికింది తెలుసా.
మొబైల్ చార్జర్, గోప్రో చార్జర్ ఇదే.
ఫోన్లేరా నాయన, ఇప్పుడు ఇప్పుడే కష్టపడుతున్నా, యూట్యూబ్లో కష్టపడి మంచిదైతే. ఇట్లాంటి వీడియోస్ ఇంకా వాళ్ళని ఎంటర్టైన్ చేసి సబ్స్క్రైబర్స్ని. గోవా ఒకటే కాదు ఇంకా చాలా ప్లేసెస్ చూపి, సరేనా?
ఓకేనా?
గో.
సో గాయస్ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to RaviRemo.